ఈ మధ్య కాలంలో కంటెంట్ ఉన్న సినిమాలు బాక్స్ ఆఫీస్ అయితే షేక్ చేస్తున్నాయి. పైగా తక్కువ బడ్జెట్ తో వచ్చి భారీ హిట్ అయితే అవుతున్నాయి. నిజానికి భారీ బడ్జెట్ తో వచ్చిన సినిమాలు బాక్స్ ఆఫీస్ దగ్గర నిరాశపరుస్తుంటే, తక్కువ బడ్జెట్ తో వచ్చిన సినిమాలు మాత్రం బాక్స్ ఆఫీస్ ని షేక్ చేస్తున్నాయి. అలా వచ్చి హిట్ అయిన సినిమాల్ని మనం ఇప్పటికే ఎన్నోసార్లు చూసాం. అందులో ముఖ్యంగా కన్నడ, మలయాళ, తమిళ సినిమాలు అయితే అతి తక్కువ బడ్జెట్ తో వచ్చి వందల కోట్ల లాభాలను కూడా తీసుకొచ్చాయి. ఇప్పుడు వీటి బాటలోనే చిన్న సినిమాగా వచ్చి కంటెంట్ బాగుండడంతో అతిపెద్దది హిట్ అయ్యింది. ఇండస్ట్రీనే షేక్ చేసిన ఒక మూవీగా తాజాగా ఓటీటీలో కూడా వచ్చేసింది. మరి ఇంతకీ ఓటీటీలోకి వచ్చిన ఆ సినిమా ఏంటి అంటే jp thuminad. డైరెక్షన్ తో పాటు స్వయంగా లీడ్ రోల్లో నటించిన కన్నడ మూవీ సూప్రమ్ సో అతి తక్కువ బడ్జెట్ తో విడుదలయ్యి భారీ హిట్ అయితే అయింది. ఈ సినిమా కంటెంట్ బాగుండడంతో తెలుగు, మలయాళ భాషల్లో కూడా డబ్ చేశారు. మరి అలా ఈ సినిమా కేవలం 4.5 కోట్ల బడ్జెట్ తోనే తెరకెక్కి మొదటి రోజు 78 లక్షలు కలెక్ట్ చేసింది. అయితే ఫస్ట్ డే కావడంతో పాటు చిన్న సినిమా కాబట్టి పెద్దగా ఆదరణ లేకపోవడంతో ఆ మూవీ మొదటి రోజు కోటి లోపలే కలెక్ట్ చేసింది. కానీ ఫస్ట్ డే సినిమా చూసిన ప్రేక్షకులు అద్భుతంగా ఉందని రివ్యూ ఇవ్వడంతో పాటు మౌత్ టాక్ బలంగా ఉండడంతో ఈ సినిమా ప్రేక్షకుల్లోకి బలంగా వెళ్ళిపోయి కేవలం 2 వారాల్లోనే ఇండియా వైడ్ గా 43 కోట్లు వసూలు చేసింది. ఇక ప్రపంచవ్యాప్తంగా 120 కోట్లు కలెక్ట్ చేసి సంచలనం సృష్టించింది. అలా ఇండస్ట్రీని షేక్ చేసిన కన్నడ మూవీ సుప్రమ్ సో తాజాగా ఓటీటీలోకి అయితే వచ్చేసింది. ఈ మూవీ జియో హాట్స్టార్ లో పాటు సెప్టెంబర్ 5 నుంచి స్ట్రీమింగ్ అవ్వాల్సింది. కానీ 4 రోజుల ఆలస్యంతో సెప్టెంబర్ 9 మంగళవారం అంటే ఈ రోజు నుంచి జియో హాట్స్టార్ లో తెలుగు, మలయాళ, కన్నడ భాషల్లో అయితే స్ట్రీమింగ్ అయిపోతుంది. సూఫ్రమ్ సో సినిమా విషయానికి వస్తే హారర్ అండ్ కామెడీ థ్రిల్లర్ జోనల్లో తెరకెక్కిన ఈ సినిమా రియల్ ఇన్సిడెంట్ను ఆధారంగా తీసుకొని దర్శకుడు తెరకెక్కించారట. తమ ఊర్లో జరిగిన కొన్ని రియల్ సంఘటనలను ఆధారంగా చేసుకుని jp thuminad ఈ సినిమా అయితే తీశారు. ఒక పల్లెటూరులో ఎంతో యాక్టివ్గా ఉండే కుర్రాడిని ఆడదెయ్యం ఆవహించిందని ఊరంతా నమ్ముతారు. మరి ఆ దెయ్యాన్ని వదిలిస్తారు. రిపీట్. మరి ఆ దెయ్యాన్ని ఎలా వదిలిస్తారు అనేదే ఈ సినిమా స్టోరీ. ఇక థియేటర్లో ఈ సినిమా చూడకపోతే ఇప్పుడు ఓటీటీలోకి వచ్చేసింది, చూసి ఎంజాయ్ చేయొచ్చు.